TFC Spiritual ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ముందుగా మనకి గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం మనం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో, గురుడు మరి ఈ యొక్క డిసెంబర్ ఐదు అయిపోయిందండి. ఐదు దాటిన తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. ఇక రవి ధనుస్సు రాశిలోకి వచ్చేసాడు. మరి ఈ యొక్క శుక్రుడు, బుధుడు, కుజుడు మాత్రము వృశ్చిక రాశిలో ఉన్నారు. అందువలన ముందుగా మనం మహాలక్ష్మి స్తోత్రం చేద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. మేషరాశి. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుందని మీ అందరికీ తెలుసు. ఏలినాటి శనిలో మీకు కుప్పల కుప్పలుగా డబ్బులు ఇస్తుంది. అలాగే ఈ వారంలో మీకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయి మీకు. మీరు కొత్తగా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి లేకుండా మీరు కష్టపడతారు. ఫ్రీలాన్స్ పనులు చేస్తారు. నెల నెల డబ్బులు రాకపోతే ఏం పర్వాలేదు, డైలీ కూలీ పని అయినా సరే don't worry. చిన్న చితక ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు అందరికీ వస్తాయి, చిన్న ఉద్యోగస్తులకి, పెద్ద ఉద్యోగస్తులకి, విద్యార్థులకి అందరికీ కూడా. అలాగే ఈ యొక్క రాశి వారు అందరూ కూడా అమెరికాలో వెళ్తారు. అక్కడ పరీక్షల్లో కంపెనీ ఈ యొక్క క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సెలెక్ట్ అయిపోవడం జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాలు అవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. సినిమాలు హిట్లు అయిపోతాయి మీకు. ఆ తర్వాత ఈ యొక్క సినిమా ప్రొడక్షన్ వింగ్కి టెక్నీషియన్స్, అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు కొత్తగా తెలియంది ఏమీ లేదండి. శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని అది దానం చేసుకుంటాం పేద బ్రాహ్మడికి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. ఓం హం హనుమతే నమః అంటూ ఆంజనేయ స్వామి వారికి చేయాలి. శ్రీనివాసుడికి ఓం శ్రీనివాసాయ నమః అంటూ మనము శనివారం నాడు ఏడు శనివారాల వ్రత కథలు చెప్పించుకోవాలా, లేదా ఏడు శనివారాలు మీరు శ్రీనివాస నామ జపం చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి లక్క పరిగెడుతోంది, మీకు స్త్రీ కూడా పరిగెడుతోంది మీ వెనకాల మిమ్మల్ని పట్టించాలని చెప్పి. కాబట్టి పాత ప్రేమలు, పాత పగలు ఇవన్నీ కూడా జరుగుతాయి. వృషభ రాశి వాళ్ళు ఎవరైతే గత జన్మలో మీరు కొంతమందికి రుణం ఉన్నారు, మరి వాళ్ళకి ఇచ్చేయాలి కదండి, అందువల్లనే వద్దని చెప్పి గురువు చెప్తున్నా సరే మీరు వెళ్ళిపోయి షేర్స్, స్టాక్ ఎక్స్చేంజ్లు, నకిలీ బిజినెస్లు అంటూ వెళ్తారు. ఆడదొచ్చింది కదా అని లివింగ్ ఇన్ రిలేషన్ అని ఆఫర్ ఇవ్వగానే హాయిగా వెళ్ళిపోతారు, డబ్బులు కొట్టుకుపోద్ది. ఈ విధంగా ఇది జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వారంలో. తస్మాత్ జాగ్రత్త నాయన వృషభ రాశి వారు. అలాగే ఈ రాశి వారికి ఆదాయాలు పిచ్చ పిచ్చగా పెరిగిపోతాయి, ఖర్చులు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. బంధువులే బంధువులు మీ ఇళ్ళకు వస్తారు, మీరు కూడా బంధువుల ఇళ్ళకి వెళ్తారు. అన్నదమ్ముల మధ్య సఖ్యత కుదురుతుంది. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కాబట్టి మిమ్మల్ని అవమానం, మీ యొక్క సక్సెస్ని తట్టుకోలేక మెంటల్గా వాళ్ళు కొంతమంది మిమ్మల్ని అన్పాపులర్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారని వాళ్ళే జైళ్ళకి వెళ్ళిపోతారు మేము జోలికి వస్తే. అయితే అష్ట అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం ఉందండి. దానివల్ల కాస్త మెంటల్ టెన్షన్ అనేటటువంటిది మీరు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విదేశాలకు కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. విదేశాల్లో సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ని కనుక మీరు బిజినెస్ చేసినట్లయితే మీరు సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి, కొదవలేదు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి అర్ధాష్టమ కేతు ఉన్నాడు కదండి, మరి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి ఉలవల్ని ఉలవల్ని ఇచ్చుకోవాలా, దానం చేసుకోవాలా. అన్ని మల్టీ కలర్డ్ వస్త్రాలను కానీ లేదా ఆవు పేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి దానం చేయండి. ఓం గణేశాయ నమః అంటూ గరికగడ్డితో జపం చేసుకోండి. తర్వాత రవి బాగుండలేదు కాబట్టి సూర్య నమస్కారాలు చేయండి. ఉదయమే లేచి సూర్య నమస్కారాలు ఇవన్నీ కూడా చేసుకోవాలి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ వారంలో చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరిని లెక్క చేయకుండా వెళ్ళిపోతారు. మీకు తోచినట్టుగా చేసేస్తూ ఉంటారు ప్రతి పని కూడా. విదేశాలకి మీ సోదరులందరూ వెళ్ళిపోయారు, మీ సో చెల్లయ్యలు అందరూ కూడా, మీరు కూడా వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే సక్సెస్ఫుల్గా ధనాన్ని సంపాదిస్తారు, బట్టలు కొంటారు. అమెజాన్లో మీకు బోల్డ్ అంతమంది గిఫ్ట్లు పంపుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా సంపాదన మీద దృష్టి అనేటటువంటిది బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీ అమ్మాయి ఇంటర్మీడియట్కి వచ్చిందండి, ఎంపీసీయో బైపీసీయో డిసైడ్ చేసుకోలేదు, ఏదో బైపీసీలో చేరింది. మొత్తం ఊళ్ళో ఉన్న డాక్టర్లందరికీ ఫోన్లు కొట్టి డాక్టర్ల జీతం ఎంత, నీ జీతం ఎంత, నీకు డాక్టర్లకు ఎక్కువ వస్తుందా, ఇంజనీర్లకు ఎక్కువ వస్తుందా, ఇలా ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్గా ఆలోచించడము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఆప్తులు అలాగే మీ సోదరుల మధ్య కాస్త మిమ్మల్ని వదిలేయడం జరుగుతుంది. కాస్త ఎడబాటు అనేటటువంటిది ఉంటుంది. మీరంతా కూడా మంచి వాళ్ళతో స్నేహాలు వదిలేసి ఈ యొక్క ఈ రాహుగ్రహ ప్రభావం వలన చెడ్డ వాళ్ళతో దోస్తానాలు చేసేటటువంటి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. మైగ్రేన్ వ్యాధులు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాలు: రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క తెల్ల జిల్లేడి పువ్వులతో శనీశ్వరుడికి పెట్టి ఆ శనీశ్వరుడి దగ్గర మీరు ఆ ఆరాధన చేయాలి. అలాగే శివలింగం మీద అయినా పెట్టండి. అదేవిధంగా యొక్క సూర్య నమస్కారాలు చేయండి, సరిపోతుంది. బ్రహ్మాండం. శుభమస్తు. కర్కాటక రాశి. కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మరి అర్ధాష్టమ రాహు జరుగుతున్నాడు. కర్కాటక రాశి వారి అందరికీ కూడా పనులు లేట్ అయినా సరే సక్సెస్లోకి వెళ్ళిపోతారు మీరు. బాగా ధన సంపాదన బాగా పెరుగుతుంది ఈ వారం. బ్యాంకు బ్యాలెన్సులు బాగా నిండుతాయి. అయితే స్నేహితులు కూడా పెరుగుతారు. స్నేహితులను కనుక కంట్రోల్లో కనుక పెట్టుకోకపోతే మీ డబ్బుల్ని ఎత్తుకెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా అప్పులు ఇమ్మంటారు, తర్వాత అప్పులు కట్టరు కదా, స్నేహమేరా జీవితం అని పోతుంది. అలాగే పెళ్ళిళ్ళు, చదువుకోండిరా బాబు అని మిమ్మల్ని మీ అమ్మ మీ నాన్నలు మిమ్మల్ని కాలేజీలకి, యూనివర్సిటీలో, హాస్టల్స్లో వేస్తే మీరు చదువుకోకుండా సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ప్రేమలు అంటూ వెళ్తే మీకు అందరికీ కూడా చదువులు పాడైపోవడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ప్రేమలో ఓడిపోవడానికి అవకాశాలు ఉంటాయి, మోసగింపబడతారు మీరు. తద్వారా చాలా బాధపడతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇవన్నీ అవసరమా మీకు? అలాగే ధనం సంపాదన విషయంలో సైలెంట్గా సంపాదించేస్తారు. ఎలా సంపాదించేస్తున్నారు అన్నది ఎవరికి అర్థం కాదు, ఆ విధంగా ఉంటుంది.
అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా ఎన్నో పనులు ఉంటాయి. ఆ పనులన్నీ కూడా మీ మీ ప్రత్యేకంగా సృజనాత్మకంగా మీరు చేసుకోవడంలో సక్సెస్ అనేటటువంటిది తెచ్చుకుంటారు. కీర్తి ప్రతిష్టలు వస్తాయి మీకు. అలాగే తెలివితేటలు కూడా బాగా పెరుగుతాయి. వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా మీరు రాయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి కర్కాటక రాశి వారికి మనం గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలో పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు దానం చేసుకోండి, జన్మగురుడు. అలాగే ఈ యొక్క బృహస్పతి లేదా దేవతా గురువైనటువంటి మన యొక్క బృహస్పతికి మీరు పూజలు చేసుకోవడం, దత్తాత్రేయ స్వామి వారికి గురు చరిత్ర చదువుకోండి, సరిపోతుంది. శుభమస్తు. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాల విషయంలో మీకు ఏం డోకా లేదు. ఆదాయాలు బాగా పెరుగుతాయి, ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. పుట్టింటి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే ఖర్చులు అధికంగా ఉంటే మనస్సు కొంచెం నిరాశగా నిస్పృహగా ఉంటుంది. ఇలా కొత్త కొత్త స్నేహాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ వల్ల నష్టాలు అనేటటువంటివి జ ఉన్నాయా లేదా లాభాలు ఉన్నాయా అది మీరు బేరీజు వేసుకోవాలి. ఆధ్యాత్మికంగా ఎక్కువ సమయాన్ని మీరు గడపాల్సినటువంటి అవసరం వచ్చింది. అదేవిధంగా ఈ యొక్క కొత్త కొత్త ప్రయాణాలు వెళ్తారు. రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఆ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హోల్సేల్ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు సక్సెస్ అవుతారు. అపరాలు, ధాన్యాలు, ఉల్లిపాయలు హోల్సేల్ వ్యాపారాలన్నీ కూడా అధికంగా సంపాదన వస్తుంది. కాలు మీకు బెణుకుతుంది, నడక కొంచెం కష్టమవుతుంది. ఏదో రకంగా బోన్స్ కాల్షియం డెఫిషియన్సీ వచ్చి బోన్స్ ప్రాబ్లం వస్తాయి, లేదా మోకాళ్ళ నొప్పులు వస్తాయి, ఆర్థో అర్థరైటిస్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా, ఈ సింహరాశి వారికి మీరు విద్యల్లో రాణిస్తారు. ఆ యొక్క గురుడు మనకి లాభస్థానంలోకి వచ్చాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే మిమ్మల్ని చక్కగా గెలుపొందుతారు. మీరు లాభాలు అధికంగా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అడవిలో పడేసినా సరే మీరు మళ్ళీ క్లిక్ అయ్యి సక్సెస్ఫుల్గా మీరు బయటికి రావడం జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలో పావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే ఈ యొక్క తెల్ల జిల్లేడు పువ్వులతో సూర్యనారాయణమూర్తి, పసుపు పువ్వులతో సూర్యనారాయణమూర్తి చేయాలి. ఆదివారం నాడు నాన్ వెజిటేరియన్ తినకుండా చక్కగా ఆదివారం నాడు చక్కగా మీరు సూర్యనారాయణ నమస్కారాలు చేసుకోవడం, ప్రతిరోజు సూర్య పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
కన్యారాశి. మీ కన్యారాశి వారికి అందరికీ కూడా అనేకమైనటువంటి లాభాలు మీకు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఎంతవరకు కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. కోర్టుల వరకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేసుకోమని పోలీసులు కూడా మీకు చెప్పడం, ఎంతమంది పెద్ద మనుషుల్ని మీకు పెట్టినా సరే అవన్నీ కూడా అవ్వకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాలు రావట్లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఆ బాధలు మీకు కోల్పోవడం అనేటటువంటివి ఉంటాయి. ఉద్యోగాల విషయంలో మీరు సక్సెస్ఫుల్గా అప్లై చేసిన వెంటనే ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. గత వారం కంటే కూడా ఈ వారంలో ఆదాయం చాలా ఎక్కువగా మీకు రావడం అనేటటువంటివి జరుగుతుంది. కాబట్టి ఈ సినిమా రంగంలో, సాహిత్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానాలు, ధన ఆదాయాలు బాగా పెరుగుతాయి. సినిమా హీరోలు, హీరోయిన్లు వీళ్ళందరికీ కూడా. అలాగే ఈ యొక్క కొత్త కొత్త ఇళ్ళు కట్టాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు మనకి శంకుస్థాపనలు చేయడం, గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయడం ఇలాంటివి జరుగుతాయి. ఇక పుట్టింటి వాళ్ళని చూడాలి అనేటటువంటి ఉద్దేశంతో తరచూ పుట్టింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఇది మీ భర్తకు నచ్చకపోవచ్చు. కాబట్టి ఇలాంటి వాటి విషయంలో కాస్త స్వల్పమైనటువంటి ఈ యొక్క మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ భర్త చెప్పిన విధంగా మీరు నడుచుకొని ముందుకు వెళ్ళండి, గొడవలకి ఆస్కారం ఇవ్వకుండా. అలాగే విద్యార్థులు ప్రేమల వ్యవహారాల్లోకి ఇరుక్కుపోతారు. కామాతురాణం న లజ్జా న భయం. ఈ విద్యార్థులకి ఎందుకే ఇది అక్రమ సంబంధాల వాళ్ళకి ఇవి కామంతో కళ్ళు మూసుకుంటారు. మీరు చదువుకోవాల్సినటువంటి వయసు ఇవన్నీ. కాబట్టి ప్రేమలు లేవు, గేమలు లేవు. ప్రేమించాలనుకుంటే మీ ముందు మీ అమ్మ మీ నాన్నకి చెప్పి ప్రేమించండి. ఈ రకంగా చేసుకోండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపం అనుష్ఠానం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ వారం ఇబ్బడి ముబ్బడిగా డబ్బు వస్తుంది. కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉంటారు. జడ్జిమెంటు ఇంకా ఇవ్వకపోయినప్పటికీ కూడా మీరు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ట్రయల్స్ మీకు అనుకూలంగా వస్తుంది. అలాగే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు. ఖర్చులు కూడా చాలా అధికమైనటువంటి ఖర్చులు ఉంటాయి.
వివాహాలు, పిల్లలకు సంబంధించినటువంటి ఖర్చులు, వీటితో ఇబ్బడి ముబ్బడిగా ఖర్చులతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారు. ఇక విద్యార్థులు బ్రహ్మాండంగా పాస్ అవుతారు. కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతూ ఉంటారు. మరి కొత్త కొత్త ఊర్లకి మీరు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మీ అమ్మమ్మ గారి తరపు నుంచి బంధువులందరూ కూడా మీకు సహాయం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దూరపు బంధువుల మరణం వార్తలు మీరు వినేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా పోగొట్టుకున్నటువంటి ద్రవ్యం అవనివ్వండి, బంగారం అవనివ్వండి, అప్పులు అవనివ్వండి, అవన్నీ కూడా మీకు తిరిగి వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మీరు ఇతరులకి అప్పు ఇచ్చేసారు, అవి ఇవ్వట్లేదు మీకు ఇన్ని సంవత్సరాలుగా, అవి ఇప్పుడు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ధనానికి సంబంధించి నేను ఇస్తానంటూ కుజుడు, శుక్రుడు, ఆ తర్వాత బుధుడు పోటాపోటీ పడుతూ ఉంటారు. మరి వీళ్ళు ఎవరిని కూడా ఇవ్వనివ్వకుండా ఈ బుధుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి కమ్యూనికేషన్ల వల్ల మీకు కాస్త పనులు అనేటటువంటి ఆలస్యంగా అవడానికి అవకాశాలు ఉంటాయి. మిస్కమ్యూనికేషన్ ద్వారా మీకు యాజమాన్యాలకి, మీకు బంధువులకి, అందరికీ కూడా రిలేషన్స్లో మీకు కాస్త ఇబ్బంది అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. మీకు కాలు బెణుకుతుంది, తర్వాత ఎముకల పటుత్వం తగ్గుతూ ఉంటుంది, కాల్షియం డెఫిషియన్సీ అనేటటువంటిది వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఈ యొక్క నష్టాలు షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో కనుక మీరు కనుక ధనాన్ని దా దాచి ఆడ్డాలు ఇలాంటివన్నీ కూడా చేస్తే మీరు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక సినిమా ప్రొడ్యూసర్లకి సక్సెస్, సినిమా హీరోలకి సక్సెస్. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోం పావు ఈ యొక్క పెసల్ని ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం లేదా ఆ అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు, వదలడం లేదు మిమ్మల్ని రాహువు. పంచమ శని ఈయన కూడా వదలడం లేదు, వక్రించాడు. మరి ఇక మనం ఏమన్నా బండి ముందుకెళదామా అంటే భాగ్యంలో ఉన్నటువంటి గురువు కూడా ఐదో తారీఖు నుంచి మారిపోయాడండి బాబు, డిసెంబర్ ఐదు నుంచి. తర్వాత అష్టమ గురుడు అయిపోయాడు. వద్దంటే ఒట్టండి, మీకు డబ్బులు వచ్చి జేబులో పెడతారండి. అప్పులు ఉంచవా, ఉంచు తర్వాత ఇద్దు కానీ అని చెప్పిస్తారు. ఇల్లు కట్టడం మొదలెట్టారనుకో, మీ చేతిలో డబ్బులు లేకపోయినా సరే వాళ్ళందరూ తెచ్చి మీకు ఇల్లు కట్టమని ఇస్తారు.
ఇది స్పెషల్. మీకు పనులు కొంచెం లేటుగా అవుతాయి, కంగారు పడకండి. అలాగని చెప్పేసి పనులు మానుకోకూడదు. మీరు మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉండాలి. ఆ తర్వాత మీకున్నటువంటి పాపులారిటీకి ఏడుస్తూ మీ నరఘోష తగిలేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగంటే నరఘోషల బిజినెస్ ఎక్కువైపోద్ది, తాళ్ళు తెక్కట్టేస్తున్నారు. అలాంటివి ఏం పిచ్చి చేష్టలు అవసరం లేదు. అంటే మీరు ఏం చేయాలండి అని అంటే కొంచెం గొప్పలు చెప్పుకోవడం తగ్గించేస్తే సరిపోద్ది. అలాగే మీరు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా రాహు మిమ్మల్ని మబ్బుల్లో ఉంచుతాడండి, ఊహల్లో ఉంచుతాడు. ఏదో ఆలోచిస్తూ ఉంటారు, నేను కోటీశ్వరుడు అయిపోతాను, నేను ఇది అయిపోతాను. చాలామంది అండి బాబు, వంద మందిలో తొంభై తొమ్మిది మందిని అలాగే ఊహల్లో పెట్టేస్తాడండి బాబు రాహు. తర్వాత ఈ యొక్క శని వచ్చేసరికి పిల్లల దగ్గరకు వస్తాడు. చెప్పిన మాట వినరు పిల్లలు. మీరు ఎంత కొట్టండి, ఎంత తిట్టండి, మీరు ఎంత అయినా సరే ఇచ్చేసుకోండి, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. అసలు పెళ్లి చేసుకోమంటే ఒకళ్ళు ఆడవాళ్లతో వికర్షణ అయిపోతే, అమ్మ మీ అబ్బాయికి బా ఆడవాళ్ళతో పడదమ్మా అంటే ఆవిడకు డౌట్ వచ్చింది. అమెరికాలో ఉంటారు, ఏమంటే మా అబ్బాయి కొంపతీసి మగవాళ్ళతో ఉంటాడా ఏంటండి, అమ్మాయిలతో బాగుండడంటే అని అంత డౌట్ వచ్చేసింది. అలా ఉంటుంది వీళ్ళ బిహేవియర్. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి, కుజుడికి కిలోం పావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మడికి మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి దానం చేసుకోండి. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. ఓం రాహవే నమః అంటూ సరిపోతుంది. శుభమస్తు. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా బాగా ఉందండి ఈ వారం. మొత్తం గ్రహాలన్నీ ధనుస్సులోకి వచ్చేసాడండి రవి. ఇక మీకు తిరుగు లేదండి. ఇంకా ఇక ఎవరన్నా మిమ్మల్ని ఏదైనా అన్నారనుకోండి, ఈ వారం మీకు ఇగో వచ్చేస్తుంది. పట్టే అసలు ఊరుకోరు మీరు. సిగరెట్లు తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు జాగ్రత్త అండి, చెస్ట్ పెయిన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే డబ్బు మాత్రం పుష్కలంగా వస్తాయి. అందువలన ఈ యొక్క రాశి వారికి గత వారం కంటే కూడా చాలా అధిక సంపాదన. మీ భార్య మిమ్మల్ని అధికంగా ప్రేమిస్తుందండి. పెళ్ళాం అధికంగా ప్రేమించిందంటే మీరు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి చీరలు ఇలాంటివన్నీ కూడా కొని ఇస్తారు మీరు. ఆ విధంగా మీరు కూడా నూతన వస్త్రాలంకరణ, ఆ తర్వాత బంగారు ధారణ, ఇలాంటివన్నీ కూడా నూతన ఆభరణాల ధారణ ఇవన్నీ చేస్తారు. అలాగే నాటకాలు, సినిమాలు, ఈ యొక్క మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కళాకారులకి మంచి పరిస్థితి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఉద్యోగాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కేవలం సాఫ్ట్వేర్ వాళ్ళకి మాత్రమే ఇది, మిగతా ఉద్యోగస్తులందరూ కూడా వాళ్ళకి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అవసరం లేదు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు ఉంటాయి.
అలాగే ఈ యొక్క మర్మాంగాల దగ్గర, జెనిటల్ ఆర్గన్స్ దగ్గర వృషణాలు ఇలాంటి ఈ యొక్క బుడ్డ అంటాం కదా, ఆ నొప్పి అలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి డిసీజెస్ కొంచెం దూరంగా ఉండండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి మీరు బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోంపావు పెసల్ని ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అలాగే చక్కగా శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామాన్ని జపం చేసుకోండి, ఓం నమో వెంకటేశాయ అంటూ. అలాగే బుధవారం నాడు నమో నారాయణాయ అంటూ ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. శుభమస్తు. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక దారికి వచ్చేస్తాయి మీకు. సో ఆదాయాలు పెరగడంతో పాటు ఖర్చులు కూడా చాలా అధికంగా పెరుగుతాయి అన్నమాట. చుట్టాల ఇళ్ళకి వెళ్ళడం, తర్వాత బంధువుల సహకారం, ఇవన్నీ వస్తాయి. కొత్త కొత్త వ్యాపారాల్లో మీ తోడల్లుళ్ళు అందరూ కూడా మీకు సలహాలు ఇవ్వడం, వాళ్ళ సహకరించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే అత్తగారి తరపు బంధువుల వల్ల మీకు బాగా అధికంగా కలిసి రావడం అనేటటువంటి జరుగుతుంది. మీ బామ్మర్దులు మీకు బ్రహ్మాండంగా చేస్తారు. ఇక హోల్సేల్ వ్యాపారాలు, మరి బెల్ట్లు, ఒక ఫ్యాన్సీ స్టోర్సు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, కిరాణా వ్యాపారాలు, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు జరగడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు విద్యార్థులను తీసుకున్నప్పుడు విద్యార్థులు అధికంగా చదువుతారు. ఇప్పుడు ఈ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రు పీడ పోతుంది మీకు. మరి ఒక గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా శత్రుపీడ అనేటటువంటిది మీకు చాలా బాగుంటుంది. అలాగే శత్రుపీడ పోవడం, కొత్త కొత్త అప్పులు పుట్టడం, అప్పులన్నీ కూడా తీర్చేయడం, ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా నూతనంగా గృహాలు కొనడము, నూతన వస్తు సామాగ్రి కొనడము ఇలాంటివి చేస్తారు. దైవ కార్యక్రమాలు చేస్తారు. పూజలు పునస్కారాలు ఎక్కువ అవుతాయి. పబ్సు, రెస్టారెంట్ల బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. లేకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం, ఆ మంత్ర జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుందండి. కాబట్టి ఏలినాటి శని ప్రభావంలో మాకు పనులు రావట్లేదని బాధపడే వాళ్ళు ఉంటారు. ఉద్యోగ విషయాల్లో మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఇప్పటికే కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, పనులు వచ్చినాయి. ఈ వారంలో ఇంకా అధికంగా పనులు వస్తాయి. అలాగే విద్యార్థులు చదువుల్లో కొంచెం వెనకంజ పడతారు. కాస్త జాగ్రత్తగా చదువుకోవాలా. ప్రేమ వ్యవహారంలో డిస్ట్రాక్షన్స్ అనేటటువంటివి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే చక్కగా ఈ యొక్క తీర్థయాత్రలకు వెళ్ళడము, విహారయాత్రలకు వెళ్ళడము ఇలాంటివి జరుగుతాయి. మీ తల్లిదండ్రుల మాటల వినాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు మీకు ఏలినాటి శనిలో. ఎవరైతే ఏలినాటి శని జరుగుతున్నారో పెద్దల అనుభవంతో ఆ దశల్ని అనుభవించారు కాబట్టి చాలా బాధలు పడ్డారు కాబట్టి పిల్లలు అలా బాధపడకూడదు అనేటటువంటి ఉద్దేశంతో మీకు చెప్తారు వాళ్ళు అనుభవజ్ఞులు. వినకపోతే మీకే నష్టం. ఆ విధంగా మీరు తూర్పు దిక్కు ప్రయాణాలు అనేటటువంటివి జరుగుతాయి. అలాగే దుష్టులైనటువంటి వాళ్ళు ఈ ఏలినాటి శనిలో ఏంటంటే చెడ్డవాళ్ళు వచ్చేస్తారు. ఓ బ్రోకర్ వస్తాడు, స్థలం అప్పు చెప్పేస్తాడు, అది లిటిగేషన్లో ఉంటుంది, ఇలా ఇరుక్కుపోతారు. కాబట్టి పరిహారాలు ఏంటంటే ఏలినాటి శని జపం, శనికి జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి మంత్రజపం చేయండి. వాళ్ళు మీ ఇళ్లలో ఆ అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా గరిష్ట స్థాయిలో ఏలినాటి శని జరుగుతుందండి. కాబట్టి ఎంత తీవ్రంగా ఏలినాటి శని అంటే అంత మంచిదన్నమాట మీకు. అందువల్ల మీకు చెడ్డ ఫ్రెండ్స్ అందరినీ ఇసిరేస్తుంది అనమాట. ఆదాయాలు బ్రహ్మాండంగా పెంచేస్తుంది, ఖర్చులు బ్రహ్మాండంగా పెంచేస్తుంది, చుట్టాలు గిట్టాలంతా తెగొచ్చేస్తారు, ఫ్రెండ్స్కి అందరికీ తెగ ఖర్చు పెడతారు, పార్టీలు పబ్బాలు అంతా ఎంజాయ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏం భయపడకండి. అలాగే ఉద్యోగాల విషయంలో కూడా మీకు భద్రత ఉంటుంది. ఉద్యోగ విషయంలో ఏమీ భయం అవసరం లేదు. కాకపోతే ఏంటంటే చెడ్డవాళ్ళు దోస్తానాలు అవుతారు, దానివల్ల చెడ్డ సలహాలు ఇస్తారు. అరే ఆ స్థలం కొనుక్కో, ఈ ఇల్లు కొనుక్కో అంటారు. అదేమో అంత రేటు ఉండదు, ఎక్కువ రేటు అంటగట్టేస్తారు, లేదా లిటిగేషన్లో ఉన్నది ఏదో అంటగట్టిచ్చేస్తారు. కాబట్టి అటువంటి టైంలో మీరు ఈ ఏలినాటి శని గురువు యొక్క ప్రభావంలో అణిగిపోతుంది. కాబట్టి గురువులను సంప్రదించాలా, మంచి గురువుని. మీ తల్లిదండ్రులే మీకు మంచి గురువులు, వాళ్ళని సంప్రదించండి, చేసుకోండి, సరిపోతుంది. అలాగే నానా అలంకారాలు చేసుకుంటారు మీరు, నానా విధమైనటువంటి పనులకు వెళ్ళిపోతారు మీరు.
రకరకాల బిజినెస్లు చేసేస్తారు, డబ్బుని చిల్లరగా ఖర్చు పెట్టేస్తారు. అన్ని రకాల బిజినెస్ల మీద కూడా మీరు దృష్టి పెడతారు. అండ్ మహిళల దగ్గరకు వచ్చేసరికి చాలా ఇబ్బందులు పడతారు, అపవాదులు పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ భార్య యొక్క ఆరోగ్య సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత అనేటటువంటిది లోపించడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు ఒకటి మాట ఎడ్డమంటే తిడ్డమంటారు, అంతకుమించి ఏమి ఇదేం కాదు. అలాగే ఎవరికైతే అక్రమ సంబంధాలు ఉన్నాయో అటువంటి వాళ్ళు వెంటనే వదిలేసుకోండి. అయినా మగాళ్ళు వదిలేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పరిహారాలు ఏంటి అండి అంటే శని జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చక్కగా మీ ఇంట్లో చేసుకోవాలా. మంత్ర అనుష్ఠాన జపాన్ని చేసుకోవాలా. రావి చెట్టు చుట్టూ ఓం శనేశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.